గంజాయి, డ్రగ్స్ నిర్మూలనకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 100 రోజుల్లోగా ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయబోతోంది. రాష్ట్ర స్థాయిలో నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో, జిల్లా స్థాయిలో టాస్క్ ఫోర్సులు ఏర్పాటు చేయనుంది. ప్రాంతాల వారీ హాట్స్పాట్లను గుర్తించడంతో పాటు వాటి మ్యాపింగ్, సరిహద్దుల్లో చెక్పోస్టులు బలోపేతం చేయడం, అసలైన కింగ్ పిన్లను పట్టుకోవడంతో పాటు వారికి శిక్ష పడేలా చేయడం వంటి బాధ్యతల్ని ఈ ప్రత్యేక సంస్థలు తీసుకోనున్నాయి.
వైసీపీ ప్రభుత్వ హయాంలో వీధి వీధికి వ్యాపించిన గంజాయి, డ్రగ్స్ కట్టడికి రాష్ట్ర పోలీస్ శాఖ కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసింది. దీనికోసం రాష్ట్ర స్థాయిలో నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో, జిల్లా స్థాయిలో టాస్క్ ఫోర్సులు ఏర్పాటు చేయనుంది. మత్తు పదార్థాల స్మగ్లింగ్, సరఫరా, నిల్వ తదితర అంశాలకు సంబంధించిన ఫిర్యాదుల స్వీకరణ కోసం ఈ వారం రోజుల్లోగా ప్రత్యేక టోల్ ఫ్రీ నెంబర్ అందుబాటులోకి తీసుకురానుంది. ఎవరైనా సరే గంజాయి, డ్రగ్స్ కు సంబంధించిన కీలక సమాచారం ఇస్తే వారికి నగదు బహుమానమిస్తారు. టీడీపీ పాలనలో 2014-18 మధ్య 2948 కేసులు నమోదు కాగా, వైసీపీ హయాంలో 2019 నుంచి 23 మధ్య 6560 కేసులు నమోదయ్యాయి. 122% మేర గంజాయి, డ్రగ్స్ కేసులు పెరిగాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సుల ఆధారంగా డ్రగ్స్ కట్టడికి రానున్న 100 రోజుల్లో పోలీసు శాఖ పలు వ్యూహాలు అమలు చేయనుంది. దీని ద్వారా గంజాయి సాగు, సరఫరా, నిల్వ, వినియోగానికి సంబంధించిన కీలక హాట్స్పాట్లను జిల్లాల వారీగా మ్యాపింగ్ చేయనున్నారు. వాటి ఆధారంగా ఆయా ప్రాంతాలపై నిరంతర నిఘా కొనసాగించి తనిఖీలు చేపట్టనున్నారు. తొలుత సాగు లేకుండా చేస్తారు. ఆ తరువాత సరఫరాను కట్టడి చేస్తారు. నిల్వ కేంద్రాలపై దాడులు చేస్తారు. విక్రయ, కొనుగోలుదారుల్ని గుర్తించి వారిపై కేసులు నమోదు చేస్తారు. కేవలం గంజాయి, డ్రగ్స్ కట్టడి కోసమే ప్రత్యేకంగా పనిచేసేలా రాష్ట్ర స్థాయిలో ఐజీ స్థాయి అధికారి నేతృత్వంలో నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో ఏర్పాటు చేయనున్నారు. జిల్లా స్థాయిలో అదనపు ఎస్పీ స్థాయి అధికారుల నేతృత్వంలో నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ బృందాల్ని పెట్టనున్నారు. వీటికి అనుబంధంగా యాంటీ డ్రగ్స్ స్క్వాడ్స్ పనిచేయనున్నాయి. ముందస్తు సమాచారాన్ని సేకరించి గంజాయి, డ్రగ్స్ స్థావరాలపై దాడులు చేయడం వీటి ప్రధాన విధి. ఇప్పటి వరకు నమోదు చేస్తున్న గంజాయి, డ్రగ్స్ కేసుల్లో ఎక్కువ శాతం కొరియర్లను నిందితులు చేరుస్తున్నారు. దీంతో అమాయక గిరిజనులే బలైపోతున్నారు. అసలు కింగ్ పిన్లను పట్టుకునేలా దర్యాప్తు సాగించట్లేదు. ఇకపై ప్రతి కేసులో పట్టుబడ్డ వారిని వెనక నుంచి నడిపిస్తోంది ఎవరు, వారి వెనుక ఉన్నది ఎవరు అనే లింక్ వెలుకుతీసి దాడులు చేపట్టనున్నారు. వారి ఆస్తుల్ని జప్తు చేయనున్నారు. ప్రస్తుతం ఏఓబీ నుంచే కాకుండా ఒడిశా రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున గంజాయి ఏపీలోకొస్తోంది. దీన్ని కట్టడి చేసేందుకు సరిహద్దు చెక్పోస్టులను బలోపేతం చేయనున్నారు. Facial recognition, automatic number detection వ్యవస్థలతో కూడిన సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తారు. గంజాయి, డ్రగ్స్ స్మగ్లర్లు, సరఫరాదారులు, కింగ్ పిన్లకు శిక్షలు పడేలా చెయ్యాలంటే కేసు నమోదు నుంచి సాంకేతిక ఆధారాల సమర్పణ వరకు ప్రతి దశలోనూ ఆయా చట్టాలపై సిబ్బందికి సమగ్ర అవగాహన ఉండాలి. దీనికోసం ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు నిర్వహించనున్నారు.